మందారం చెట్లు ఎక్కువ మొగ్గలు రావాలి అన్నా, వచ్చిన మొగ్గలు పండుబడి రాలిపోకుండా నిలబడాలి అన్నా ఈరోజు నేను చూపించే ఫర్టిలైజర్ ఇస్తూ ఉండండి. వీక్లీ వన్స్ అన్నా ఇస్తూ ఉండండి. ఇలా ఇవ్వడం వల్ల చెట్టు నిండా మొగ్గలు వస్తాయి అండ్ వచ్చిన మొగ్గలు కూడా రాలిపోకుండా ఉంటాయి. నమస్తే friends, welcome to Harika creative ideas. Please నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెట్టు చూడండి, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి అండ్ ఒక్క మొగ్గ కూడా పండుబడి రాలిపోలేదు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ప్రతి ఒక్క చెట్టుకి కూడా అట్లానే ఉన్నాయి. ఒక్క చెట్టుకి 100 పువ్వులు అన్న విధంగా ఉన్నాయి. ఒకసారి మనము మొక్కలు చూసేసుకొని నెక్స్ట్ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ప్రతి ఒక్క చెట్టుకి మొగ్గలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇవన్నీ ఎట్లా అంటే నేను రెగ్యులర్గా ఏదో ఒకటి ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేస్తూ ఇస్తూ ఉంటాను. అవి మనం కిచెన్లో దొరికే వాటితోనే ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. మనం ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఉన్న వాటితోనే నేను రెగ్యులర్గా అనేది ఇస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి మనకి మందారం చెట్లు అనేది హెవీ ఫీడర్స్ అండి. రెగ్యులర్గా ఏదో ఒకటి ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటేనే మనకి పువ్వులు పూస్తూ ఉంటాయి. లేకపోతే వచ్చిన మొగ్గలు కూడా వీక్ అయిపోయి రాలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే మనము ఏదో ఒకటి వాటర్లు అనేది సాలిడ్ రూపంలో కానీ లిక్విడ్ రూపంలో కానీ ఇస్తూ ఉండాలి. మనం సమ్మర్లో ఎక్కువ వచ్చేసి లిక్విడ్ రూపంలో ఇస్తూ ఉంటే మనకి చెట్లు కూడా ఎండిపోకుండా ఉంటాయి. మొగ్గలు ప్రతి ఒక్క చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. మొగ్గలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. ఇది చూడండి, పింక్ కలర్ ఫ్లవర్ చాలా బాగుంటుంది. మీరు హైబ్రిడ్ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఇది ఒక్క చెట్టు మాత్రం ఒకటి తెచ్చిపెట్టుకోండి, ఎందుకంటే రెగ్యులర్గా పువ్వులు పూస్తూనే ఉంటాయి. చెట్టు చూడండి, చిన్న చిన్న కొమ్మలు కూడా మొగ్గలు వచ్చున్నాయి. ప్రతిరోజు మనకి పువ్వులు అనేది ఇస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను వచ్చేసి ఇది పపాయ పీల్స్ని పేస్ట్ చేసుకున్నానండి. పపాయ పీల్స్ అంటే మనం యూస్ చేసుకునేది ఏం కాకుండా యూస్ చేసుకునే పార్ట్ ఉంటుంది కదా పపాయ పీల్స్. అండ్ నెక్స్ట్ మెత్తబడిన మనం యూస్ చేయలేని పపాయని వేసుకోండి. మనం సమ్మర్లో ఎక్కువ తింటూ ఉంటాం కాబట్టి ఫ్రూట్స్ పపాయ పీల్స్ నేను ఓన్లీ పీల్సే యూస్ చేశాను. మీ దగ్గర ఏమైనా వేస్టేజ్ ఏమైనా పపాయ ఉంటే అది కూడా గ్రైండ్ చేసుకోండి ఇలా మెత్తగా. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొగ్గలు అనేది చెట్టు నిండా మొగ్గలు పూస్తూనే ఉంటాయి. ఇది నేను కంపల్సరీ వీక్లీ వన్స్ ఇస్తూనే ఉంటాను. ఓన్లీ పీల్స్ ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. దీన్ని వచ్చేసి 1:5 రేషియోలో వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఆల్రెడీ వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో వచ్చేసి మనం పేస్ట్ని యాడ్ చేసుకుందాము.
పేస్ట్ మొత్తం కలిసిపోయేలాగా వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను పేస్ట్ని. మనం రెగ్యులర్గా ఏదో ఒకటి అనేది ఇస్తూ ఉండాలి. వీక్లీ వన్స్ రెగ్యులర్గా ఒకటే కాకుండా వీక్లీ వన్స్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి, ఒకటే ఫర్టిలైజర్ కాకుండా. ఈ విధంగా ఇవ్వడం వల్ల రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీరే చూస్తారు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేసి. ఇది వచ్చేసి ఎక్కువ వాటర్లో యాడ్ చేసుకోండి, అంటే ఇది ఎక్కువ తక్కువైనా కూడా ఏం పర్లేదు, మనకి కంప్లీట్ ఆర్గానిక్ వే కాబట్టి. ఎందుకంటే పపాయాలో కొంచెం స్వీట్ అనేది ఉంటుంది, దానివల్ల చీమలు కూడా వస్తాయి కాబట్టి ఎక్కువ వాటర్ అనేది మిక్స్ చేసుకోండి. ఇది మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను వాటర్లో కలిసే విధంగా. ఒకవేళ మీకు చేత్తో కలపడము ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఒక స్టిక్ కానీ పైప్ కానీ ఏదో ఒకటి సపోర్ట్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి, మనకి ఆరెంజ్ కలర్ వచ్చేసినాయి వాటర్ కూడా. వీటిని బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ మనము ప్లాంట్స్కి ఇచ్చేసుకుందాము. ప్లాంట్స్కి కూడా మనము చెట్టు సైజుని బట్టి అండ్ కుండీ సైజుని బట్టి వాటర్ పోసుకోవాలి అండి. చిన్న చెట్టుకి చిన్న సైజు కుండీకి ఎక్కువ వాటర్ పోసుకున్నా కూడా వేస్ట్, ఎందుకంటే అవి మొత్తం డ్రైన్ అవుట్ అయిపోతాయి కాబట్టి మీరు దాన్ని బట్టి వాటర్ ఇస్తూ ఉండాలి. మనం ఇంతగానో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకొని ఎక్కువ ఎక్కువ ఇవ్వడం వల్ల కూడా మనకి అవి డ్రైన్ అవుట్ అయిపోతాయి, అంత యూజ్ అనేది ఉండదు. కాబట్టి చెట్టు సైజుని బట్టి కుండీ సైజుని బట్టి మీరు వాటర్ అనేది కొంచెం కొంచెంగానే ఇవ్వండి, ఎక్కువ డ్రైన్ అవుట్ అయ్యేంత వరకు కాకుండా. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి, నేను స్టెమ్ కటింగ్ పెట్టాను. అది స్టెమ్ కటింగ్ పెట్టింది కూడా అవి మొగ్గ అనేది వస్తుంది. దాని గురించి కంప్లీట్ ఒక వీడియో చేస్తాను మీకు. నాకు ఎందుకో స్టెమ్ కటింగ్స్ పెట్టడం చాలా ఇష్టము. ఎక్కడ స్టెమ్ కటింగ్ దొరికినా కూడా తీసుకొచ్చి గుచ్చేస్తూ ఉంటాను ఇట్లానే. అది ఎలా చేయాలి ఏంటి అనేసి మీకు నేను ఒక వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మీకు లాస్ట్లో కూడా ఒకటి చూపిస్తాను, అది కూడా స్టెమ్ కటింగ్తో పెట్టింది. ఇదిగోండి, చిన్న కుండీలో ఉన్నది కూడా నేను స్టెమ్ కటింగ్తో పెట్టుకున్నాను. అది కూడా చాలా బాగా చిగుర్లు వస్తుంది.